ఈ రాయలసీమ ఇది రెడ్లసీమ, రాయలసీమ కాదు ఇది రెడ్లసీమ. ఎందుకంటే ఈ రాయలసీమలో ఉన్నంత మంది నిరుపేదలు ఆంధ్రప్రదేశ్లో మిగిలిన ప్రాంతాల్లో లేనే లేరు. ఇక్కడ ఉన్నంత మంది నిరుద్యోగులు ఆంధ్రప్రదేశ్లో వేరే ప్రాంతాల్లో లేనే లేరు. ఇక్కడ ఉన్నంత మంది నిరక్షరాస్యులు ఆంధ్రప్రదేశ్లో మరే ఇతర ప్రాంతాల్లో కూడా లేరు. అంటే రెడ్లు పాలిస్తున్న రాయలసీమ ఎందుకు వెనకబడింది అంటే అసలు వీళ్ళకి పాలన వచ్చా? పాలన చేత కాదు కదా. ఈ విషయం ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం ప్రజలు అందరూ గమనించాలా. ఈ నాయకుల్ని గద్దెలు దించాలి. ఈ రోజున అనంతపూర్ పార్లమెంట్ సెగ్మెంట్ లో ముగ్గురు కమ్మ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఉన్నదే వందకి ముగ్గురు ఈ రాష్ట్రంలో కమ్మలు. ముగ్గురు ఎమ్మెల్యేలు ఎలా ఉంటారు? అందువల్ల ఈ రోజున All India Bahujan Samaj Party B C, S C, S T, minority ప్రజల్ని, ముస్లిం ప్రజల్ని సమాయత్తపరుస్తుంది. ఈ రెండు కులాల పాలన పోవాలి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం, క్రిస్టియన్ల పాలన రావాలని చెప్పి.